స్వాతంత్ర సమరయోధుడు, ఉక్కుమనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి సందర్భంగా నిర్వహించే సర్దార్ ఎట్ వన్ ఫిఫ్టీ ఐక్యతా మార్చ్ పోస్టర్ను వికారాబాద్ జిల్లాలోని కలెక్టరేట్ కార్యాలయం సమావేశపు హాల్ నందు పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి, జిల్లా అదనపు కలెక్టర్ సుధీర్తో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంపీ మాట్లాడుతూ ఐదు వందల అరవై సంస్థానాలను ఒక్క జెండా కిందకు తెచ్చి భారతదేశాన్ని ఏకం చేసిన మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అని ఎంపీ కొనియాడారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ని ప్రతి ఒక్కరూ స్మరించుకునేలా దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల్లో పాదయాత్రలు నిర్వహించడం జరుగుతుందని, వికారాబాద్ జిల్లాలో పార్టీలకు అతీతంగా ఉత్సవాలు నిర్వహించాలని తెలిపారు. నాడు భారతదేశంలోని రాజ్యాలు, రాజులు, నవాబులు చిన్న చిన్న దేశాలను ఒక్క దేశంగా చేసిన ఘనత సర్దార్ వల్లభాయ్ పటేల్ దక్కిందని ఆయన గుర్తు చేశారు. ఒక పొలాలకు వెళ్లి పనిచేసే రైతు బిడ్డ దేశాన్ని ఐక్యత చేశారని ఎంపీ కొనియాడారు. ప్లీడర్ పరీక్షలు రాసి రెవెన్యూ ప్లీడర్గా పనిచేశారన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతిని పురస్కరించుకుని అక్టోబర్ ఆరు నుంచి నవంబర్ ఇరవై ఐదు వరకు ఎస్ఏ క్విజ్, రీల్స్ కాంపిటీషన్ నిర్వహించడం జరుగుతుందని, గెలిచిన వారికి ప్రపంచంలో అతిపెద్ద స్టాచ్యూ చూసే యాత్రకు వెళ్లే అవకాశం కల్పించబడుతుందని ఎంపీ తెలిపారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సెలబ్రేషన్స్ వైభవంగా చేసుకోవాలని ముఖ్యమంత్రి గారు, యూనియన్ మంత్రివర్యులు మన్సుఖ్ మాండవ్య గారు అందరు కూడా అన్ని జిల్లాలలో పార్టీలకు అతీతంగా అన్ని ప్రభుత్వాలు ఈ సెలబ్రేషన్స్ వైభవంగా చేసుకోవాలని వాళ్ళు చెప్పారు. కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టిండ్రు. దీనికి కారణం ఎందుకంటే ఈరోజు ఆ తారీఖు అక్టోబర్ నుంచి నవంబర్ ఇరవై ఐదో తారీఖు వరకు నడుస్తుంటుంది. ఇక్కడ ఎస్సేలు రాయడం, ఎస్సే కాంపిటీషన్, క్విజ్ కాంపిటీషన్, తర్వాత రీల్స్ తయారు చేస్తాడు. ఇవాళ రేపు యువకులు రీల్స్ తయారు చేస్తాడు. ఈ మూడు కాంపిటీషన్స్ మొదలైనవి. ఇది ఆన్లైన్ కాంపిటీషన్స్. ఇది గెలిచిన వాళ్ళు డిస్ట్రిక్ట్ లెవెల్లో గెలిచిన వాళ్ళు, రాష్ట్రం లెవెల్లో గెలిచిన వాళ్ళు ప్రజలు ఇంకా ఎక్కువ రుణపడి ఉండాలి. ఎందుకంటే ఆ రోజులల్లా భారతదేశం స్వాతంత్రం వచ్చింది. వచ్చినాక ఎన్నో చిన్న చిన్న రాజ్యాలను సర్దార్ పటేల్ ఆ రాజులను పోయి చెప్పిండు. ఎందుకంటే బ్రిటిష్ ఒక కండిషన్ పెట్టింది ఏంటంటే, మీరు రాజులను ఒప్పియాలి, ఒప్పిస్తేనే వాళ్ళు భారతదేశంలో కలిసిపోతారు. వస్తే నిజంగానే నమ్మలేరు. అప్పుడు ఎంతోమంది గొప్ప నాయకులు ఉండే. కానీ ఈ నాయకుడు నిజంగానే రైతు బిడ్డే. చిన్నగా ఉన్నప్పుడు పొలాల పొయ్యి పనిచేసే ఆయన, వ్యవసాయం చేసేటైనా, ఒక రైతు కుటుంబంలో పెరిగి తను మెట్రికులేషన్ కంప్లీట్ చేసినాక యూనివర్సిటీకి పోతందుకు పైసలు లేకుండే. కానీ ఆ రోజులల్లా
క్యాంపెయిన్ అంటే ఈ క్యాంపెయిన్ రెండు దశల్లో ఉంటుంది. ఒకటి డిస్ట్రిక్ట్ లెవెల్లో పాదయాత్ర అనేది అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుంచి నవంబర్ ట్వంటీ ఫిఫ్త్లోగా. అది ఒకరోజు మనకి మన జిల్లాలో కండక్ట్ చేస్తాం. ఆనరబుల్ ఎంపీ గారు ఇచ్చినటువంటి డేట్ ఆధారంగా మనం ఆ రోజుని జిల్లాలో యూత్ అంతా కూడా అది చేయడం జరుగుతూ ఉంటుంది. యాక్టివిటీస్ అన్నీ కూడా ఆ డీటెయిల్ కూడా మీకు ఇస్తాం. తర్వాత రెండవది ఏంటంటే నేషనల్ మార్చ్ అనేది November twenty six to December sixth ఉంటుంది. అది అక్కడ లాస్ట్లో దీనికి సంబంధించింది
పురుషులను చంపేయడం మొదలైంది. అటువంటి పరిస్థితుల మన జిల్లాకు ఒక కనెక్షన్ ఉంది, మన వికారాబాద్ జిల్లా, రంగారెడ్డి జిల్లాకు. అప్పుడు ఎంతోమంది కాంగ్రెస్ నాయకులు ఉండే. బురుగుల రామకృష్ణారావు ఫస్ట్ మొదటి మొదటి ముఖ్యమంత్రి ఉండే, కేవి రంగారెడ్డి గారు, మర్రి చెన్నారెడ్డి గారు. అయితే ఇక్కడ మర్డర్లు, రేపులు రజాకార్లు చేస్తుంటే వీళ్ళు అంటే మొట్టమొదలు వీళ్ళు నెహ్రూ గారికి ఉత్తరాలు రాస్తారు, కానీ రెస్పాన్స్ ఉండదు. తర్వాత వీళ్ళు బాంబేల సిడబ్ల్యూసి మీటింగ్ అవుతుంటే బురుగుల రామకృష్ణారావు గారు, కేవి రంగారెడ్డి గారు.
వికారాబాద్ జిల్లాలో భారత ప్రభుత్వం యూత్ అఫైర్స్ శాఖ వారు ఆర్గనైజ్ చేసినటువంటి ఈ కార్యక్రమంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గౌరవనీయులు మన మొట్టమొదటి home minister, government of India, ఆయన నూట యాభై సంవత్సరాలు జయంతిని పురస్కరించుకొని దేశంలో మరి ఆయన.